ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల పదమూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినం మన ధ్యానాంశం సంతోషకరమైన గృహము. సంతోషకరమైన గృహము. దేవుని వాక్యం చదువు చదువుదామండి. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేను వచనం. యెహోవాను సేవించటం మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరేమని సేవించెదరు? నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతను సేవించెదరు. అమోరీయుల దేశమును మీరు నివసిస్తున్నారే, వారి దేవతను సేవించెదరు. నేడు మీరు కోరుకొనుడి, మీరెవరిని సేవింప కోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని అనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, సంతోషకరమైన గృహము కావాలంటే యేసు ప్రభు ఆ గృహంలో ఉండాలి. యేసు ప్రభువును ఆ గృహంలో పెట్టుకొని అనుదినమా మనం ఆయనను సేవించాలి, ఆయన ఆరాధించాలి, ఆయన వెంబడించాలి. ఏ గృహంలో అయితే ప్రియ ప్రభు నివసిస్తాడో ఆ గృహం సంతోషంతో ఆనందంతో ఉంటుంది. యేసు ప్రభు వారు ఏ గృహంలో ఉండడో ఆ గృహంలో నెమ్మది సమాధానం ఉండదండి. విశ్వాసులు క్రైస్తవులు అనేటువంటి వారు అట్టి నిజమైన సంతోషం కలిగి ఉండాలనేది దేవుని యొక్క వాంఛ, కోరిక. ఆ నీతిమంతుల గుడారముల రక్షణ గురించిన ఉత్సాహ సునాదం వినబడని నూట పద్దెనిమిది కీర్తన పదిహేను వచనం చూస్తున్నామండి. సంతోషం అన్నది సామగ్రి, వస్త్రములు, ఆభరణములు, ఇతర లోక సంబంధమైన వస్తువులు లేక విశ్వ విశ్వవిద్యాలయ పట్టణముల వంటి ఏ ఇతర అర్హతల మీద ఆధారపడి ఉండదండి. ఇవి నిజమైన లేక నిలిచిండు సంతోషం ఇవ్వజాలమండి. నిజమైన సంతోషం యేసుక్రీస్తు ప్రభుతో మన వ్యక్తిగత సంబంధం మరియు దేవుని వాక్యమును మనం ఎంతవరకు గనపరిచి దానికి లోబడుచున్నామను అను మనం దానిపై ఆధారపడి ఉండు. సాధారణంగా అనేక సంతోషకరమైన గృహములను మనం చూడలేకపోతున్నాం. మనం ఎక్కువగా విచారంతోనున్న గృహములనే చూస్తున్నాం. వారు విచారంగా ఉంటే కారణం వారు దేవుని వాక్యమును గనపరచరు, దాని యొద్ద విచారించరు, దానికి లోబడరు. ఇప్పుడు దేవుని వాక్యం నుండి సంతోషకరమైన గృహం ఎట్లు సాధ్యపడునో కొన్ని విషయాలు మనం చూద్దామండి. కనుక దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదు. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. సంతోషకరమైన గృహము ఇది మొట్టమొదటి ఆవశ్యకత అండి. మీరు దేవుని చే జతపరచబడితేనని నిశ్చయంగా నిశ్చయం చేసుకునండి. వారికి ఏదో ఒక చర్చిలో వివాహమగును కనుక వారు దేవుని చేత జతపరచబడరని మీరు అనవచ్చు. వారందరూ ముఖ్యంగా దేవుని చేత జతపరచబడరని అర్థం కాదు. ఎవరైతే తమ వివాహ విషయంలో దేవుని చిత్తం తెలుసుకొని దేవుని చిత్తం చేయుచున్నామను నిశ్చయత కలిగి ఉందో వారే దేవుని చేత జతపరచబడిన వారు.
దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులైందని ఆ కుమారులై ఉందురని దేవుని వాక్యం చెప్తుందండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. దేవుని బిడ్డ, నీవు దేవుని నడిపింపు ప్రకారంగా నడుస్తున్నావా? దేవుడు చిత్త ప్రకారంగా నువ్వు వివాహం చేసుకుంటున్నావా? విశ్వాసైన బిడ్డను వివాహం చేసుకుంటున్నావా? విశ్వాస యొక్క అత్యున్నతమైన ఆధిక్యత ఏమనగా దేవుని చిత్తమును ఎదిగి ఎరిగి దాని చేటే అని గ్రహిస్తున్నాం. ఈ సంతోషంతో పోల్చదగిన మరి ఏ ఇతర సంతోషమైన కలదేమో నేను ఎరుగునండి. అనేక విషయాల్లో డబ్బు లేక బంగారం కొరకు మరికొందరు బాహ్య రూపం ఇష్టపడి లేక ఒకే క్రమకు చెందిన వారును తమ వ్యక్తిగత తలంపుల ద్వారా వారు జతపరచబడుతున్నారు. కొందరు డబ్బు తీసుకుని వివాహ సంబంధాలు చూచి వారి ద్వారా జతపరచబడుతున్నారు. వీరందరి ఉద్దేశాలు తప్పుగా అయోగ్యంగా ఉండును. దేవుని చే జతపరచబడిన వారు ఏ మనుషుడు వే వేరుపరచలేడని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలు తాము వివాహమునకు ఒప్పుకున్నట్టుకు ముందు దేవుని సముఖను వెదకి దేవుని చిత్తమును కనుగొన్న ఆధిక్యత కలిగి ఉన్నారు. దానికి ఒక సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు లేక ఇంకా ఎక్కువ కాలం కూడా పట్టును. వివాహ సమయన పాలుభాగస్తులను నిర్ణయించే విషయం దేవునికి అప్పగించాలి. మనం దేవునికి బోధింపనక్కర్లేదండి. సాధ్యమైనంత వరకు దేవుని యొక్క నడిపింపు కొరకు వేచి ఉండుట శ్రేష్టమండి. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకోండి అంటాడు పౌలు భక్తుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనం. మరియు ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకోండి అంటాడు పౌలు భక్తుడు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం. తిరిగి జన్మించిన వారు, యేసు ప్రభువును తమ దేవునిగా రక్షింపు రక్షకునిగా అంగీకరించిన వారు, వారిలో పరిశుద్ధాత్మ నివసించును. నా చిత్తం కాదు కానీ నీ చిత్తమే ప్రభువా, ఆ నీ చిత్తమును సంతోషంగా అంగీకరించను, దయచేసి నాతో మాట్లాడమని పరిశుద్ధాత్మ ద్వారా మనం అడగవలసిన వారు అంటున్నాం. యవన బిడ్డలారా, మీరు వివాహ విషయంలో తప్పటడుగులు వేయకండి. ప్రార్థనాపూర్వకంగా దైవజనుల నడిపింపు ప్రకారంగా, పరిశుద్ధాత్మ దేవుడు నడిపించు ప్రకారంగా నడుచుకోనండి. అంతే బాహ్య సౌందర్యాన్ని, డబ్బుని, ఆ హోదాలు, అంతస్తులు, అందాలు చూసి మోసపోకండి. దేవుని చిత్త ప్రకారంగా నువ్వు జతపరచబడినట్లయితే నీ గృహం ఒక సంతోషకరమైన గృహముగా, ఆనందకరమైన గృహముగా, ప్రభును స్తుతించి గణపరిచే గృహంగా, దేవుని చేత ఆశ్రయించబడిన గృహంగా మీ గృహం, మీ బిడ్డలు, మీ కుటుంబం ఉండగలరు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని నడిపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధనామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మా తండ్రి, ఈ ఈ దినము నాయన వర్తమానం అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటకు ఈ వర్తమానంలో మీ అభిషేకం ఉంచండి ప్రభు, నీకు వందనాలు. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయంలో పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి నాయన. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ, ఓదార్పు దయచేయండి ప్రభు. నీ కొందనాలు చెల్లించిన తండ్రి. మా తండ్రి రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇప్పుడే నీ కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని నాయన శిరస్సు మొదలు పాదములు ప్రవహింపజేస్తున్నావు నాయన. ఎట్టి వ్యాధితో బాధపడుతున్నా, ఏ బలహీనతో బాధపడుతున్నా ప్రభా, ఇప్పుడే నీ కనికరం చూపించండి నాయన. నువ్వు స్వస్థపరచలేని రోగం అంటూ లేదు ప్రభా. నువ్వు పొందిన గాయముని చేతని బిడ్డలకు స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే నాయన మా తండ్రి ఆ బిడ్డలు లేక దంపతులు బాధపడుతున్న అట్టి వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి నాయన వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకి ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. ఏ కుటుంబంలో అయితే నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆరోగ్యం లేదు, భార్య భర్తల మధ్య, మా అత్త కోడల మధ్య, బిడ్డల మధ్య నాయన ఉంటున్నారు. ఆ రీతిగా ప్రభు అటువంటి కుటుంబాల నెమ్మది, సమాధానం, ఐక్యత, ప్రేమ ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు అత్కరించేయండి మా తండ్రి. వారి ప్రయాణాలు మీరు కృప చూపించండి. ఉదయం బయలుదేరు రాత్రి గృహాన్ని చేరు పర్యంతం నీ దూతలు కావలించి ప్రతి విధంగా కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ఆ ప్రయాణాలు దయచేయమని, కృపాక్షేమలేని బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.